మీ ప్రేయసి లేదా భార్య మీ నుండి దూరంగా ఉండాలనుకుంటున్నారా? ఆ సంకేతాలను ఈరోజు వీడియోలో చూద్దాం. సంబంధం అనేది నమ్మకంతో, ప్రేమతో నడవాలి. కానీ కొన్ని సందర్భాల్లో మనకు అనిపిస్తుంది, ఏమిటో ఆమె నా దగ్గర ఉండటం కూడా తప్పించుకుంటుంది అని. అసలు మీరు ఆలోచించారా? మీ ప్రేయసి లేదా మీ భార్య మీ నుంచి దూరంగా ఉండాలనుకుంటున్నారా? ఈ లక్షణాలను గుర్తించారా? ఈరోజు మనం ఈ ఆసక్తికరమైన విషయం గురించి మాట్లాడుకుందాం. చివరి వరకు ఈ వీడియోని చూడండి, ఎందుకంటే ఈ టాపిక్ మీ జీవితంలో చాలా అవసరం కావచ్చు. మొదటి సంకేతం కమ్యూనికేషన్ తగ్గటం. మొదటగా మీరు గమనించాల్సింది వారి కమ్యూనికేషన్ తీరు. గతంలో రోజంతా మాట్లాడేవారు, కానీ ఇప్పుడు ఒక వాక్యం కూడా చక్కగా చెప్పరా? మీ మెసేజ్లకు ఆలస్యం చేస్తూ బిజీ అని సమాధానం చెప్తున్నారా? ఇది ఒక సంకేతం. మీరు వారి ప్రాధాన్యతల్లో ఉండకపోవచ్చు. ఎగ్జాంపుల్, ఒకప్పుడు మీరు రోజు బ్రేక్ఫాస్ట్ తిన్నావా అని అడిగే ఆమె ఇప్పుడు అది పట్టించుకోవడమే మానేస్తుంది. ఇది ఆమె మనసు మీ వైపు నుంచి తగ్గిపోయిందని భావించవచ్చు. రెండో సంకేతం చర్చలు ఎక్కువ అవ్వటం. ముందుగా చిన్న విషయాలకు గొడవలు జరగవు, కానీ ఇప్పుడు చిన్న చిన్న విషయాలపై పెద్ద చర్చలు జరుగుతున్నాయా? ఇది ఒక సంకేతం. కొన్నిసార్లు ఇది సంబంధంలో అసంతృప్తిని సూచిస్తుంది. మీకు అటు ఇటు బాగా చెప్పినా సరే ఆమె దాన్ని తప్పు తీసుకుంటే అర్థం చేసుకోండి, ఆమె మనసులో ఏదో విరాసం ఉంది. మూడో సంకేతం మీకు సమయం ఇవ్వకపోవటం. ముందు మీ మాటలతో ఎక్కువ సమయం గడిపేవారు ఇప్పుడు మీ దగ్గర బిజీగా ఉన్నారా? ఈ రోజుల్లో పనులు, ఫోన్స్ లేదా సోషల్ మీడియాలో ఎక్కువ సమయం గడుపుతూ మీకోసం సమయం ఇవ్వడం తగ్గించడము దూరంగా ఉండాలని సంకేతం. ఎగ్జాంపుల్, మీరు వారం చివరికి డిన్నర్ ప్లాన్ చేస్తే ఆమె పనులు ఉన్నాయి అని చెప్పి తప్పించుకుంటుంది. నాలుగో సంకేతం శారీరక భాషలో మార్పు. ప్రేయసి లేదా భార్య మిమ్మల్ని దూరంగా ఉంచాలనుకుంటే ఆమె శారీరక భాష మొదటగా మారుతుంది. గతంలో మీరు చెప్పిన ప్రతి చిన్న జోక్కి నవ్వుతూ ఆనందించేది ఇప్పుడు మాత్రం ఆసక్తి లేకుండా చూసే మౌనంగా ఉండటం గమనిస్తారు. మీరు ఆమెను హత్తుకోవటానికి వెళ్తే ఆమె అటకెక్కడం లేదా నిర్లక్ష్యంగా వ్యవహరించటం ఒక సంకేతం. ఐదో సంకేతం మీ మీద నమ్మకం లేకపోవటం. వారి ప్రవర్తనలో ప్రాధాన్యంగా కనిపించేది నమ్మకం కోల్పోవటం. మీరు చెప్పిన విషయాలపై అవిశ్వాసం వ్యక్తం చేస్తుంది. ఇది గొప్ప సంకేతం, ఎందుకంటే నిజమైన సంబంధం నమ్మకంతో నడుస్తుంది. మీ స్నేహితులతో కలిసి ఉన్నాము అని చెబితే ఆమె వెంటనే ప్రశ్న వేస్తూ నిజమేనా అని అనుమానించటం ప్రారంభిస్తే ఈ సంకేతం మీరు గమనించాలి. ఆరో సంకేతం మీ గుర్తింపు, మీ గురించి ఆసక్తి కోల్పోవటం. గతంలో మీరు ఏం చేస్తున్నారో, ఎక్కడికి వెళ్తున్నారో అని అడిగి తెలుసుకునేవారు. ఇప్పుడు మాత్రం మీరు రోజంతా ఎక్కడ ఉన్నా ఎవరికి ప్రాముఖ్యత ఇవ్వడం లేదంటే మీ గురించి ఆసక్తి కోల్పోయినట్లు భావించాలి. మీరు ఆఫీస్లో ఒక ప్రాజెక్టు గెలవడం గురించి చెప్పినప్పుడు ఆమె స్పందన అలాగేనా నిర్లక్ష్యంగా ఉంటూ సమాధానం ఇవ్వటం. ఇది ముఖ్యమైన సూచిక. చివరి సంకేతం, కొత్తగా ప్రాధాన్యతలు ఏర్పడటం. మీరు అనుకున్నంత సమయం ఆమె ఇప్పుడు కొత్త పనుల్లో లేదా కొత్త స్నేహితులతో గడుపుతుందా? ఇది స్పష్టమైన సంకేతం. మిమ్మల్ని దూరంగా ఉంచటానికి ఆమె కొత్త ప్రాధాన్యతలను ఏర్పరుస్తుంది. మీ ఆదివారం జంట గడుపుతారనే పద్ధతి మారిపోయి ఆమె తన ఫ్రెండ్స్తో గడపడం లేదా పనుల్లో ఉన్నాయి అని చెప్పటం ఒక సంకేతం. మీరు చేయవలసింది ఏమిటి? మరి ఈ సంకేతాలు గమనించినప్పుడు మీరు ఏం చేయాలి? సంబంధం మళ్ళీ బలపడాలంటే మీరు వారికి సమయం ఇవ్వాలి. వారి అభిప్రాయాలను ప్రశాంతంగా తెలుసుకోవాలి. అలా చేయటమే సంబంధాలను కాపాడే మార్గం. ఒక మంచి కాఫీ సమయం ప్లాన్ చేసి ఆమెతో ఒప్పించండి. నీ మనసులో ఏముందో చెప్పు అని అడగండి. ఈ 7 సంకేతాలు మీకు సరిగ్గా గుర్తిస్తే మీ సంబంధాల్లో ఎలాంటి మార్పులు జరుగుతుందో ముందే అర్థం చేసుకోవచ్చు. మీ ప్రేమను బలంగా కాపాడుకోవటానికి ప్రయత్నించండి. మరి మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో పంచుకోండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని నొక్కి మన వీడియోస్ ఎప్పుడూ కనెక్ట్ అయ్యేలా ఉండండి. సంబంధం అనేది ఒక నడక మార్గం లాంటిది. ఎప్పుడూ మిమ్మల్ని మీరు మరింత మెరుగ్గా మార్చుకోవడం ద్వారా మీ ప్రేమను నిలబెడుతుంది.